ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్పై నల్గొండ జిల్లా యువకులు తమ అభిప్రాయాలను తెలిపారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అంటూ అన్ని వర్గాల ప్రజలకు పెద్దపీట వేశారన్నారు.
ఎన్నో మంచి విషయాలు సీతారామన్ గారు తెలియజేశారు.
ముఖ్యంగా యువకులకు స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ, స్టార్టప్స్కు కార్పస్ రుణాలు అందించడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు.
దీంతో పాటు వందే భారత్, నమో భారత్ రైళ్ల సంఖ్యను పెంచి రైల్వే స్టేషన్ల వ్యవస్థను పటిష్టం చేస్తానని తెలియజేశారు.
ఆధ్యాత్మిక టూరిజం డెవలప్ చేయడం వల్ల జిల్లాలో చారిత్రక ప్రదేశాలకు ఆదరణ పెరుగుతుందని అభిప్రాయపడ్డారు.
అలాగే టూరిజాన్ని ప్రమోట్ చేస్తూ వడ్డీ లేని రుణాలను ఇస్తానని తెలియజేశారు. అదే కాకుండా ఒక కోటి ఇండ్లకు సోలార్ రూఫ్ టాప్ ద్వారా మూడు వందల యూనిట్ల కరెంటును ఇస్తానని తెలియజేశారు.
యువతకు ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను ప్రవేశపెడతామని తెలిపారు. అదేవిధంగా పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందినందుకు స్టార్టప్ ఇండియాలో భాగంగా యువకులకు అతి తక్కువ వడ్డీతో రుణాలు అందజేస్తామని తెలియజేశారు.
టూరిజాన్ని పెంపొందించేందుకు చర్యలు చేపడతామని నిర్మలా సీతారామన్ గారు తెలిపారు. అలా చేస్తే మన నల్గొండ జిల్లాలో మరిన్ని టూరిజం స్పాట్లు అభివృద్ధి చెందుతాయి. స్థానికంగా ఉన్న ప్రజలకు ఉపాధి కూడా దొరుకుతుందని ఆశిస్తున్నాము.
ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే అంగన్వాడీ కేంద్రాలకు అప్గ్రేడింగ్ చేస్తా అన్నారు. మాతృ శిశు మాతృ శిశు సంక్షేమం కోసం మరిన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజనలో భాగంగా పిఎం ఫుడ్ ప్రెసిడెంట్ కూడా ఏర్పాటు చేస్తానన్నారు.